ఇది భోజనం ముందండి, భోజనం చేస్తునండి, భోజనం తర్వాత అండి. ఇది టీ తాగే ముందండి, టీ తాగేటప్పుడు అండి, టీ తాగిన తర్వాత అండి. ఇది రాత్రి భోజనం ముందండి, భోజనం చేస్తూ భోజనం తర్వాత అండి. షబ్బబ్బబ్బా, ఇన్ని మాత్రలు మింగి బతికే కంటే ఇదిగా ఇందులో రెండు చుక్కలు మింగారనుకోండి, డైరెక్ట్ గా స్వర్గానికి వెళ్ళిపోతండి.
అప్పుడప్పుడు నువ్వు మంచి సలహాలు ఇస్తుంటావురా. ఒకసారి ఆ కత్తిటి.
ఇదిగోండి.
అన్ సీజన్లో పుట్టిన ఎదవా, దీన్ని పెట్టి ఒక్క పోటు పొడిచానంటే నేను కాదురా, నువ్వు వెళ్తావు నరకానికి, దరిద్రం వదిలిపోద్ది.
నన్ను చంపటం కాదు, అక్కడ కార్మికులు ఆకలి చావులు చావకుండా చూసుకోండి, లేకపోతే మీ చావుకు వస్తుంది.
నా తల్లివి కాదు, ఊరుకోమ్మా.
కొంచెం ఓర్చుకోమ్మా, రాజా డాక్టర్ కోసం వెళ్ళాడు, ఇప్పుడు వచ్చేస్తుంటాడు.
రండి డాక్టర్ గారు రండి.
ఇది అపెండిసైటిస్. ఇరవై నాలుగు గంటల లోపల ఆపరేషన్ చేయాలి. ఉపేక్షిస్తే పిల్ల బతకదు. ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది.